హాయ్ అండి, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనం అయితే ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి తెలిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ కావడమే జరుగుతున్నాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఇంకా మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 3 నుండి 4 నుండి 10 ఎకరాల దాకా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ కావడమే జరుగుతుంది. అదేవిధంగా మనకైతే రైతు భరోసా గురించి కూడా నేనైతే ఈ వీడియోలో అయితే మీకైతే ప్రతి ఒక్క రైతు సోదరుకి క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నించడమే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే 3, 4 నుండి 10 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయినట్టయితే మనకైతే చిన్న సమయం అయితే రైతుల ఖాతాల్లో అయితే 1 నుండి 20 ఎకరాల దాకా అయితే మనకైతే ఈ నెల 21వ తారీఖు కల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తానైతే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే మంచి శుభవార్త అయితే అనుకోవచ్చు. మన రైతు సోదరు అయితే అనుకుంటున్నారు, ఇప్పటి నుంచి 2 నెలల నుంచి చెప్తున్నారు, కానీ ఇంతవరకు అయితే మాకు రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. 1-2 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. అవి కూడా మనకైతే 30% వరకు అయితే జమ అయినట్టయితే నాకు కామెంట్లో అయితే కామెంట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే ఈ 2-3 రోజులు అయితే మనకైతే పూర్తిగా రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరుగుతున్నాయి. అదేవిధంగా మనకైతే కౌలు చేసే రైతు సోదరులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఇస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే మనకైతే ఇప్పటికైతే మనమైతే కౌలుకి ఏదైనా భూమి తీసుకొని కౌలు చేస్తే మాత్రం ఆ దానికి కూడా మనకైతే కౌలు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతు సోదరులకు జమ అవుతాయని చెప్పారు. కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే ఎప్పటి నుంచి చెప్పడమే జరుగుతుంది. రైతు బంధు డబ్బులు అయితే అందియం. మేమైతే ఇప్పటివరకు అయితే ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలు అయితే నష్టం చేసిందని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హెచ్చరించడమే జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకు అయితే ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్కి మనం కొత్తగా వచ్చినట్టుంటే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాకైతే ప్రయత్నించండి. అయితే మీకు ఏమైనా ఇంకా రైతు భరోసా రైతు రుణమాఫీ గురించి ఏమైనా వీడియోలు కావాలంటే నాకైతే కామెంట్లో అయితే రైతు రుణమాఫీ గురించి అయితే వీడియో కావాలంటే కామెంట్లో పెట్టండి. త్వరలోనే రైతుల ఖాతాలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతానని చిన్న సమాచారం చెప్పడం జరిగింది. ఇప్పటివరకు అయితే మనకైతే బడ్జెట్ లేక రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇప్పుడైతే మన దగ్గర బడ్జెట్ అయితే రావడం జరిగింది. ఈ 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.